వరి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతులకు ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు ఆదేశించిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివార్లోని గోమాత పత్తిమీలలో సిపిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ హైమావతి అధికారులతో కలిసి మంత్రి ప్రారంభించారు రైతులు తీసుకువచ్చినటువంటి పత్తిలో తేమ శాతాన్ని పరిశీలించారు అనంతరం హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా టపాస్ కిసాన్ మొబైల్ యాప్ ఆన్లైన్ ఓటీపీ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాన్ని సూచిస్తుందని రైతులు ఆ కేంద్రానికి వెళ్లి పత్తిని మద్దతు ధరకు అమ్ముకోవచ్చునన్నారు తెలంగాణలో మొదటి పత్తి కొనుగోలు కేంద్రాన్ని హుస్నాబాద్ లోని ప్రారంభించుకున్నామన్నారు పత్తికి ఎనిమిది వేల వంద మద్దతు ధర ఉందని ఈసారి భారీ వర్షాలు పడటం వల్ల కొంత తక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నారు టపాస్ కిసాన్ యాప్తో రాజమార్గం ద్వారా పత్తిని అమ్ముకోవచ్చునన్నారు మొక్కజొన్న కూడా కొనుగోలు చేస్తున్నామని హుస్నాబాదులోని మొక్కజొన్న కేంద్రాన్ని ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు సంబంధించి ఏ ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు అన్ని కొనుగోలు కేంద్రాలు రైతులకు వినియోగంలోకి వస్తాయని నర్మిట్టాలో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ప్రారంభానికి సిద్ధంగా ఉందని ఇప్పటికే ట్రయల్ రన్ ప్రారంభమైందన్నారు ఆయిల్ ఫామ్ హార్టికల్చర్ సెరికల్చర్ పై అవగాహన కలగాలని రైతులకు ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నామని వెల్లడించారు లాభాలు ఉండే పంటలు వేయాలని దానివల్ల అధిక దిగుబడి వచ్చి రైతులకు లాభాలు జరగాలన్నారు త్వరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసుకుని పంట పొలాలకు నీళ్లు అందిస్తామని ధీమా వ్యక్తం చేశారు కార్పొరేషన్ రాష్ట్రాల్లో మొబైల్ యాప్ ద్వారా కపాస్ కిసాన్ కింద ఆన్లైన్ బుకింగ్ చేసుకొని ఆ ఆన్లైన్ తోటి ఏ జిన్నీ మిల్లుకి వస్తే ఆ జిన్నీ మిల్కి పోయి పత్తి అమ్ముకునే సౌకర్యాన్ని కలుగజేస్తూ ఉంది ఇది మొదటి దశలో పన్నెండు రాష్ట్రాల్లో ప్రారంభమవుతుంది ఈరోజు తెలంగాణలో మొట్టమొదటి మిల్లుగా ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ యొక్క కపాస్ కిసాన్ పథకాన్ని నిన్ననే మొబైల్ యాప్ ద్వారా ఆ రైతు యొక్క లోడ్ చేసి ఈరోజు అతని ఓటీపీ ద్వారా మొట్టమొదటి కొనుగోలు కి చేయడం జరుగుతోంది వేల ఒక వంద ఎంఎస్పి రేటు ఉంది కొంత వర్షాల వల్ల దిగుబడి వచ్చిన రైతులకు దాదాపు ట్వంటీ నైన్ ట్యాప్లెట్స్ ఉండాలి పన్నెండు శాతం తేమ లోపల ఉండే విధంగా పత్తికి సంబంధించి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ద్వారా ఈ యొక్క పర్యవేక్షణ జరుగుతుంది జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క చొరవ తీసుకొని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది ఈ పత్తి కొనుగోలు ద్వారా రైతాంగం ఎక్కడ కూడా మధ్య దరారికి అమ్ముకోకుండా నేరుగా కపాస్ కిసాన్ యాప్ ద్వారా మీ పత్తి అమ్మకానికి సంబంధించి తేదీని అదేవిధంగా స్లాట్ బుక్ చేసుకొని మీ పత్తిని రాజమార్గంలో అమ్ముకోండి నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల లోపల మీకు పేమెంట్ అయిపోతుంది ఎక్కడ కూడా ఇబ్బంది లేదనే మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాను మొక్కజొన్న కూడా కొనుగోలు చేస్తున్నాం ఉన్నాం మొక్కజొన్న కానీ వరి కానీ పత్తి కానీ అన్ని కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి ఆలస్యం చేయకుండా రైతులకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లు ఆదేశించింది దానిలో భాగంగా ఈ ఉస్నావా నియోజకవర్గానికి సంబంధించిన మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్ని ఈ రోజు నుంచి ఈ రెండు మూడు రోజుల్లో మొత్తంగా వరి ధాన్యానికి మొక్కజొన్నకు పత్తికి సంబంధించినటువంటి అన్ని కొనుగోలు కేంద్రాలు ఆయా రైతులకు సంబంధించి ఉపయోగంలోకి వస్తాయి ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకోండి మధ్యదరాలకు అమ్ముకోకండి అదేవిధంగా స్వర్ణ వాటిలకు సంబంధించి పోయిన సీజన్ యొక్క పేమెంట్ రాలేదు వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది ఎంతో తొందరగా వాటిని క్లియర్ చేయాలని ఇప్పుడు మాత్రం అమ్ముకున్న నలభై ఎనిమిది గంటల్లో సన్నవాట్ల బోనస్తో పాటుగా ఆ ధాన్యం పైసలు కూడా వేసేటువంటి ప్రక్రియ ఆలస్యం చేయకుండా ఒకేసారి అమౌంట్ జమ కాకుండా వెంట వెంటనే సన్నవాట్లకి కూడా పేమెంట్ వేయడం జరుగుతుంది ఇంకా రైతాంగానికి సంబంధించి నిన్ననే జిల్లా కలెక్టర్ గారు అక్కన్నపేటలో సన్ఫ్లవర్ సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేసినారు ఆయిల్ ఫామ్కు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమం జరుగుతుంది ఇక్కడనే నంగనూరు మండలంలో ఒక ఆయిల్ ఫెడ్ ఫ్యాక్టరీ వస్తుంది దాంతోపాటుగా పప్పు దినుసులకు సంబంధించి ఇటీవలనే ప్రధానమంత్రి గారు పప్పు దినుసులు ప్రోత్సాహకమైనటువంటి దాని గురించి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు అంటే పంటల హార్టికల్చర్ సెరికల్చర్ ఈ విధంగా అనేక రకాలకు సంబంధించినటువంటి ప్రచారం జరిగే సందర్భంలో రైతులు కూడా వాణిజ్య పంటల వైపు మారుతున్న కాలానికి అనుగుణంగా వివిధ పంటలను ఒక పది ఎకరాలు ఉంటే రెండు మూడు రకాల పంటలను వేసుకొని ఒకటి నష్టం వచ్చినా ఇంకోటి నష్టం రాకుండా ఆర్థికంగా ఉండే విధంగా చేయాలని కోరుతాను ముఖ్యంగా ఈ ప్రాంత రైతులందరూ కూడా పామాయిల్కి సంబంధించి ఐదు ఎకరాల పైన రైతులందరికీ అవగాహన సదస్సు ఏర్పాటు చేసినాం తప్పకుండా ఫ్యాక్టరీ కూడా తొందరలో ఒక నెల రోజుల్లో ఎప్పుడో ప్రారంభం ఇప్పుడే ట్రయల్ ఉత్పత్తి స్టార్ట్ అవుతూ ఉంది కానీ హార్టికల్చర్ కానీ సెరికల్చర్ కానీ ఇతరత్ర వరి పంటతో పంటలతో మొక్కజొన్న సన్ఫ్లవర్ ఈ విధంగా అన్ని రకాల పంటలకు సంబంధించి హుస్నాబాద్ ఏరియా ఈ నియోజకవర్గం అంతా కూడా కేంద్రంగా ఉండాలని అందుకు అన్ని విధాల రైతులకు అవగాహన కలగడానికి వ్యవసాయ సదస్సును ఏర్పాటు చేసినాం ఎవరైనా వెళ్తామంటే ఈ ఆయిల్ ఫామ్ పంటలు చూడడానికి అమ్మం అమ్మదలుచుకున్నాం అంతేగాక రాబోయే కాలానికి ఇంకా గౌరవేలు ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నీటి యొక్క ఆ అంశం కూడా చాలా జరుగుతుంది కాబట్టి அந்த தீன்னை உபயோகிச்சு கோருத்தான்